చూడండి ఫ్రెండ్స్, ఈ చేను ఉడిచి మూడు రోజులైంది. మూడు రోజులు కూడా నీళ్ళలోనే ఉంది. ఈ కొంచెం మాత్రమే పైకి సుతలు కనబడుతున్నాయి. వర్షాలకి మొత్తం మునిగింది. ఇది మొత్తం మునిగిపోయిందండి. అక్కడ చూడండి, చెరువులను తలపిస్తున్నాయి చేలు మొత్తం. ఇది చేను అనుకున్నారు, రోడ్డు ఇది. ఈ రోడ్డు కూడా మునిగింది. చేలకాడికి వెళ్ళి రోడ్డు రోడ్డు కూడా మునిగిపోయింది. ఇక్కడి నుంచి మా చేను, ఇది మా చేను. ఈ దిమ్మ ఉన్నది, ఆ గట్టు ఉన్నది మా చేను అండి. ఇది ఆ పచ్చగా కనపడే కాడికి అక్కడి నుంచి అలా ఆ స్తంభం వరకు మా చేను మొత్తం ఇదంతా మునిగిపోయిందండి. ఇది మునిగిపోయి అప్పుడే మూడు రోజుల పైనే అవుతుంది ఇది మునిగి. అంటే మా ఒక్కటే కాదు, మొత్తం ఇదంతా సముద్రంలా ఉంది. ఇంకా ఇదొక సముద్రంలా కనబడుతుంది చూడండి. మొత్తం అంతా కూడా మునిగిపోయింది. అంటే మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏమన్నా వీటి గురించి స్పందించి రైతులకి ఏమన్నా మేలు చేసేలాగా పెట్టుబడి సాయాన్ని అందిస్తే బాగుంటుందేమోనని నా ఉద్దేశం. అంటే ఇప్పుడు వరకు పెట్టిన పెట్టుబడి అంతా పోయినట్టే ఇంకా. ఎందుకంటే ఊడు పుడిపించాం, కొంతమంది అయితే కలుపు మందులు, యూరియా అవన్నీ కూడా వేసుకున్నారు. ఇంకానే అన్నీ వేసినా కూడా పోయినట్టే అన్నీ కూడా. ఎందుకంటే ఇంత నీళ్ళ మీద ఇంక ఇంకేమీ పనిచేయవు. మూడేసి రోజులు నాలుగేసి రోజులు ఉన్నా కూడా ఈ నీళ్ళు ఇప్పుడు తగ్గితేనే కానీ ఈ పొలాలు పనికొస్తాయని చెప్పలేము మనం. ఎందుకంటే ఈ నీళ్ళు తగ్గాలి. ఈ నీళ్ళు తగ్గాలంటే గోస్తని నది పోటు ఎక్కువైపోతుంది మాకు. గోస్తని నది అనేది బాగా విపరీతంగా ఫుల్గా ఉంది. ఫుల్గా ఉండడం వల్ల మొత్తం ఇదంతా కూడా నిండిపోయిన పరిస్థితి. చేలన్నీ కూడా సర్వనాశనం అయిపోయిన పరిస్థితి అనమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతే రైతే రాజు, రైతే దేశానికి వెన్నుముక అంటారు. కానీ వెన్ను రైతు వెన్ను విరిగినా కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు ఇక్కడ. రైతుల గురించి ఎవరు కూడా పట్టించుకోరు. ఎందుకంటే ఈ నష్టాన్ని రైతే భరించాలి.
ఓకే, దేవుడు దయతలిస్తేనే తప్ప రైతుకి చేతికి ఆ పండించిన పంట చేతికి రాదు, అంతే తప్ప. ప్రతి ఒక్కరు కూడా గమనించండి, రైతుకు సాయం చేసేలాగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని మనవి చేస్తున్నాం.